శారదకి ఇద్దరు కొడుకులు, రమేష్, శేఖర్. వీళ్ళిద్దరికీ ఒకే మండపంలో పెళ్లి జరుగుతుంది. రమేష్ భార్య anamika, శేఖర్ భార్య అవని. పెళ్లైన కొన్ని రోజులకి శేఖర్ తన భార్య అవనిని తీసుకుని పట్నం వెళ్ళిపోతాడు. రమేష్ government teacher. ఒక పల్లెటూరులో ఉద్యోగం కావటంతో అతను కూడా అతని భార్యను తీసుకుని వెళ్ళిపోతాడు. సరిగ్గా సంవత్సరం తిరిగేలోపు anamika, అవని ఇద్దరూ కూడా గర్భం దాలుస్తారు. ఆ విషయం తెలుసుకున్న శారద చాలా సంతోషపడుతుంది. ఇద్దరి కోడళ్ళని కూడా ఇంటి దగ్గర వదిలిపెట్టమని కొడుకులకి చెప్తుంది. వాళ్ళొకరోజు వీలు చూసుకొని భార్యల్ని వదిలిపెట్టి తిరిగి వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళిపోతారు.
అమ్మ anamika, నీకు ప్రత్యేకంగా ఒక గదిస్తాను, నీకు ప్రత్యేకంగా ఇంకో గది ఇస్తా. మీరు ఇక్కడే సంతోషంగా ఉండండి. ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలవండి.
అందుకు వాళ్ళిద్దరూ సరే అంటారు. శారద అనామికకి ఒక గది చూపిస్తుంది. అదంత మంచిగా ఉండదు. ఆ గదిలో ఫ్యాన్ కూడా సరిగా పనిచేయదు. అది గమనించిన anamika,
అత్తయ్య, ఈ గదిలో ఫ్యాన్ పనిచేయట్లేదు, కొంచెం రిపేర్ చేసే వ్యక్తిని పిలిపిస్తారా? రిపేర్ చేసే వ్యక్తికి చెప్పానమ్మా, ఇదిగో వస్తున్నా అని అన్నాడు, ఇంతవరకు రాలా. త్వరగా వచ్చేలాగా చేస్తాలే. సరే అత్తయ్య.
ఆ తర్వాత శారద చిన్న కోడలు అవని దగ్గరకు వెళ్తుంది.
రా అమ్మా, నీకు నీ గది చూపిస్తాను.
అని ఒక గదిలోకి తీసుకెళ్తుంది. ఆ గది చాలా బావుంటుంది. హాయిగా ఏసీ కూడా ఉంటుంది.
కొత్త ఏసీ అమ్మా, నువ్వు వస్తున్నావని తెలిసి హడావుడిగా మీ మావయ్య చేత తెప్పించి అప్పటికప్పుడు బిగించా. ఇదంతా కేవలం నువ్వు వస్తున్నావనే.
ఆ మాటలకు అవని చాలా సంతోషపడుతుంది.
అత్తయ్య, మీరు నా మీద ఎంతగానో ప్రేమ చూపిస్తున్నారు. ఈ ప్రేమ చాలా అద్భుతంగా ఉంది. మీకు చాలా కృతజ్ఞతలు అత్తయ్య.
ఆ మాటలు విని అత్తగారు చాలా సంతోషపడతారు. ఇక కాసేపు ఉన్న తర్వాత అత్తగారిద్దరికీ పళ్ళరసం ఇస్తుంది. పళ్ళరసం తీసిన తర్వాత గ్లాసు నిండుగా చిన్న కోడలికి, గ్లాసులో సగానికి తక్కువగా పెద్ద కోడలు అనామికకు అందిస్తుంది. anamika అది తాగి
అత్తయ్య, జ్యూస్ చాలా బాగుంది, బాగా తయారు చేశారు. పాలు షుగర్ తక్కువైనా అంత మంచిగానే ఉంది. ఇంట్లో ఎక్కువ పండ్లు లేవులే అమ్మా, అందుకే ఇద్దరు కొంచెం కొంచెం తయారు చేశా. నువ్వు కాసేపు పడుకో, నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళొత్తా.
అని చెప్పి అక్కడి నుంచి మరో నిండుగా గ్లాస్ తీసుకుని చిన్న కోడలి దగ్గరికి వెళ్తుంది. చిన్న కోడలు జ్యూస్ తాగి
నేను కాసేపు పడుకుంటాను అత్తయ్య.
అని అంటుంది. అందుకు అత్తగారు శారద సరే అంటుంది. anamika పడుకున్న గదిలో ఫ్యాను కూడా లేకపోవటంతో బాగా చెమటలు పడుతూ ఉంటాయి. anamika ఎక్కువసేపు అక్కడ ఉండలేక ఇంట్లో నుంచి బయటకు వస్తుంది. ఆమె అటు ఇటు తిరుగుతూ అవని దగ్గరికి వెళ్తుంది. అవని ఉన్న గదిలో ఏసీ ఉండటం చూసి anamika
అయ్యో, అవని గదులు ఏసీ ఎందుకు పెట్టారు? ఈ సమయంలో గర్భవతులు ఏసీలో ఉండడం అంత మంచిది కాదు. పుట్టబోయే పిల్లలకి నిమోనియా రోగం వచ్చే అవకాశం ఉంది. వెంటనే ఈ విషయం అత్తయ్యకి చెప్పాలి.
అని అనుకుంటుంది anamika. ఇంతలో శారద అనామికను గమనిస్తుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది,
ఇది ఆ గదిలో ఏసీ ఉండడం చూసింది. ఇప్పుడు ఏం గొడవ పెట్టుకుంటుందో ఏమో. పట్నం కోడల్లో ఒకలాగా, పల్లెటూరు కోడల్లో ఒకలాగా చూస్తున్నారని అర్థమవుతుందో ఏంటో
అని భయపడుతూ అత్తగారు ఆమెకు కనబడకుండా జారుకుంటుంది. అనామికకి అలసటగా ఉండటంతో ఇక తిరిగి వెళ్లి విశ్రాంతి తీసుకుంటుంది.
అదిగో ఇదిగో అనుకుంటూనే కాలం గడుస్తూ ఉంటుంది. మరునాడు ఉదయం శారద anamika దగ్గరికి వచ్చింది.
అమ్మా anamika, స్నానం చేస్తావా? బావిలో నీళ్లు గోరువెచ్చగుంటాయి, తోడమంటావా? పర్లేదు అత్తయ్య, నేను తోడుకుంటానులేండి, నా గురించి కంగారు పడకండి, చిన్న చిన్న పనులని నేనే చేసుకుంటాను
అని అంటుంది anamika.
సర్లే అమ్మా, చిన్న చిన్న పనులను నువ్వే చేసుకో, ఏదైనా అవసరం ఉంటే నన్ను పిలు.
అందుకు anamika సరే అంటుంది. ఇక చిన్న కోడలు అవని దగ్గరికి వెళ్తుంది శారద.
అమ్మా, నీకోసం నీళ్లు కట్లు పొయ్యి మీద పెట్టా, గోరువెచ్చ నీళ్ళు కాగిన వెంటనే నీకు తోడతా, వెళ్ళి స్నానం చేసిరా.
అందుకు ఆమె చాలా సంతోషపడుతుంది. సరే అత్తయ్య అంటుంది. కొంత సమయానికి ఇంటి వెనుక నుంచి పొగ anamika గదిలోకి వస్తూ ఉంటుంది. anamika ఈ పొగ ఎక్కడి నుంచి వస్తుందా అని కిటికీ తెరిచి చూస్తుంది. అక్కడ అత్తగారు పొయ్యి ఊదుతూ కనిపిస్తుంది. anamika అలా చూస్తూ ఉండగానే అవని అక్కడికి వెళ్తుంది.
అత్తయ్య, నీళ్లు వేడయ్యాయా? అవుతున్నాయమ్మా, కొంచెం ఓపిక పట్టు, పూర్తయిపోద్ది.
అందుకు ఆమె సరే అంటుంది. ఇక ఆ మాటలు వింటూ ఉంటుంది anamika. అయినా దాని గురించి పెద్దగా పట్టించుకోదు. ఇక కోడలు స్నానం చేసి భోజనానికి కూర్చుంటుంది. అది చూసి శారద తన మనసులో
ఏంటి ఇద్దరు ఒకేసారి డైనింగ్ టేబుల్ మీద కూర్చున్నారు? నేనేం పెద్ద కోళ్ళకి సాధారణమైన ఉప్మా చేశా, చిన్న కోళ్ళకేమో జీడిపప్పు బాదం పప్పు వేసి నెయ్యి కూడా వేసి బ్రహ్మాండంగా చేశా. ఇప్పుడు ఇది ఎలా తెలిసిపోతే అట్టా?
అని తను కంగారు పడుతూ ఉండగా,
అత్తయ్య, మా కోసం వంట చేసినట్టున్నారు కదా, మీరు కూర్చోండి, నేనే మీకు వడ్డిస్తాను.
అందుకు శారద అస్సలు ఒప్పుకోదు. మీరిద్దరూ మీ గదుల్లోకి వెళ్ళండమ్మా, నేనే స్వయంగా మీ దగ్గరికి తీసుకొస్తాను అని చెప్తుంది. అందుకు వాళ్ళు అవసరం లేదత్తయ్య, మేము ఇక్కడే తింటాము అంటారు. శారద వద్దు అని చెప్తుంది. anamika అక్కడి నుంచి వంటగదిలోకి వెళ్ళి అక్కడున్న రెండు రకాల ఉప్మాలు చూస్తుంది. అత్తగారికేమో చాలా కంగారుగా ఉంటుంది.
ఏంటి అత్తయ్య ఇది, మీరు చేసింది అసలు నాకు నచ్చలేదు.
అత్తగారు కంగారు పడుతూ ఏమైంది anamika అని అడుగుతుంది. ఏదో చెప్పబోతూ ఉండగా అనామికనే ఇలా అంటుంది.
మీరేం చెప్పొద్దు అత్తయ్య, నాకు అంతా అర్థమైంది. మా కోసమేమో ఎందుకు ఇలా చేశారు? మాకేమో ప్రత్యేకంగా జీడిపప్పు బాదం పప్పు వేసి ఉప్మా చేసుకున్నారు, మీకు మామయ్య గారికేమో సాధారణ ఉప్మా చేశారు. ఎందుకు అందరు కలిపి ఒకటే చేయొచ్చు కదా, మేమన్నా ప్రత్యేకమా చెప్పండి? కొద్దిగా డబ్బు ఖర్చు పెట్టండి అత్తయ్య, మేము కొంచెం బలమైన ఆహారం మంచిగా తీసుకుంటే చాలు.
ఆ మాటలకి శారద గట్టిగా ఊపిరి పీల్చుకుంటుంది. ప్రత్యేకంగా చేసిన దాన్ని ఇద్దరు తోటి కోడళ్ళు తింటారు. తిని వెళ్ళేటప్పుడు,
అత్తయ్య, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, అవని గదిలో ఏసీ ఉంది. గర్భవతులు ఎక్కువగా ఏసీలో ఉండడం అంత మంచిది కాదు, పుట్టబోయే పిల్లలకి అసలు మంచిదే కాదు. ఆ గదిలో ఫ్యాన్ బిగించండి. అలాగే నా గదిలో ఉన్న ఫ్యాన్ తిరగట్లేదు, కొంచెం ఆయన్ని పిలిపించండి అత్తయ్య.
అందుకు శారద సరేనమ్మా అంటుంది. ఒక 2-3 రోజులు గడిచాయి. అత్తగారి ప్రవర్తనలో ఎలాంటి మార్పు ఉండదు. చిన్న కోడల్ని బాగా చూసుకుంటూ పెద్ద కోడల్ని తక్కువగా చూస్తూ ఉంటుంది. ఈ విషయం అనామికకి అస్సలు అర్థం కాదు. అత్తగారు తనని బాగా చూసుకుంటున్నారనే భ్రమలోనే ఉంటుంది. ప్రతి విషయంలోనూ అత్తగారిని పొగిడేలాగా మాట్లాడుతూ ఉంటుంది anamika. అప్పుడు శారద ఆలోచనలో పడుతుంది.
అనామికకి నా మీద చాలా నమ్మకం ఉంది. ఇద్దరిని సమానంగా చూసుకుంటున్నానని అనుకుంటుంది. నేను వాళ్ళిద్దరిని వేరువేరుగా చూస్తున్నానని తెలితే ఏమైపోద్దో ఏమో. ఏ విషయమైనా కూడా ప్రశాంతంగా ఆలోచించి నా వైపే మాట్లాడుద్ది. అవని కనీసం వాటి గురించి అసలు మాట్లాడదే మాట్లాడదు. ఎంత పని చేసినా అన్ని పనులు నా చేత చేయించుకుంటా తీరిగ్గా కూర్చుంటది. కానీ anamika నాకు అన్ని పనులు సహాయపడుద్ది. అట్లాంటి మంచి అమ్మాయిని బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు. నేనిద్దరు కోడల్ని సమానంగా చూసుకుంటా. ముందు ఆ ఏసీ తీసేసి అవని గదిలో ఫ్యాన్ బిగిస్తా. anamika గదిలో కూడా ఫ్యాన్ బిగించాలి
అని అనుకుంటుంది. అప్పుడు శారద anamika దగ్గరికి వెళ్తుంది. anamika తన భర్తతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. anamika, మా అమ్మ నిన్నంతా బాగా చూసుకుంటుందా?
అత్తయ్య నన్నే కాదండి, ఇద్దరి కోడల్ని సమానంగా చూసుకుంటుంది. అత్తయ్య మనస్సు వెన్నపూస లాంటిది. నాకంతా చాలా బాగుంది. అన్నట్టు మర్చిపోయానండి, ఈ రూమ్లో ఫ్యాన్ తిరగట్లేదు. ఎవరైనా ఎలక్ట్రీషియన్ ఉన్నారేమో అడిగితే అత్తయ్య వస్తారని చెప్పారు, కానీ వాళ్ళు రాలేదు. నాకు తెలిసి ఫ్యాన్ పాడైపోయింది. కొత్త ఫ్యాన్ తీసుకోవడానికి అత్త వాళ్ళ దగ్గర డబ్బులు లేవనుకుంటా. మీరు నెల నెలా డబ్బులు పంపించట్లేదా?
అయ్యో anamika, ఈ నెల డబ్బు పంపించడం మర్చిపోయాను. పాపం వాళ్ళు అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో
సరే, నాకు డబ్బులు పంపించండి, నేను అత్తగారికి ఇస్తాను
అని ఫోన్ మాట్లాడి పక్కన పెడుతుంది. అదంతా విన్న శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. తన మనసులో ఇలాంటి అమ్మాయిని నేనెక్కడా చూడలేదు అనుకుంటూ బాధపడి తర్వాత కన్నీళ్లు తుడుచుకుని లోపలికి వెళ్తుంది.
ఏంటత్తయ్య? anamika, ఆ ఎలక్ట్రీషియన్ వచ్చేలా లేడు కానీ షాప్కి వెళ్ళి కొత్త ఫ్యాన్ తీసుకొత్తా. మీ మామయ్య నాకు ఇందాక డబ్బులు ఇచ్చాడు, సరేనా? నేను కూడా వస్తాను అత్తయ్య. ఇంట్లో ఉండి ఉండి నాకు అసలు ఏమీ తోచట్లేదు.
అందుకు శారద సరే అని అవనికి కూడా చెప్పొస్తానని తన గదిలోకి వెళ్తుంది. అక్కడ వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది అవని.
ఏం చూసుకోవడం ఏమోనమ్మా మా అత్త. మన ఇంటికి వచ్చేస్తానమ్మా. ఈ పల్లెటూళ్ళు అసలు ఏమీ బాలేదు నాకు. ఈరోజే మా అత్తకి చెప్పి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. సరైన ఫుడ్ లేదు, సరైన ఇల్లు లేదు. మన ఇంట్లో ఉన్నప్పుడే బాగుండేది నాకు. ఇక్కడికి రాకుండా పట్టణంలోనే ఉండాల్సింది. మన ఇల్లు అయితే చాలా అద్భుతంగా అన్ని సౌకర్యాలతో ఉండేది. పని మనిషి కూడా ఉంది
అని మాట్లాడుతూ ఉండగానే శారద అక్కడికి వచ్చింది.
అమ్మ అవని, ఏం పర్వాలేదమ్మా, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు, నీకు ఇక్కడ అంత బాగోలేదు కదా. అది కాదత్తయ్య, నేను నిన్ను తప్పు పట్టట్లేదులే అమ్మా. పట్టణంలో ఉన్న అమ్మాయి కదా, నీకు ఇక్కడ అంత మంచిగా ఉండదులే, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళు.
అని అంటుంది శారద. ఇక అవని ఏమాత్రం ఆలస్యం చేయకుండా వాళ్ళ అమ్మని పిలిపించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్న కోడలు బుద్ధేంటో అర్థం చేసుకుని శారద చాలా బాధపడుతుంది. ఇక ఇద్దరి కోడళ్లలో ఎవరి మంచివాళ్ళు అని అర్థం చేసుకున్న శారద బుద్ధి తెచ్చుకుంటుంది. పెద్ద కోడలు అనామికాని గాజుబొమ్మలా చూసుకుంటూ ప్రేమగా కాపాడుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Anamika, శారద ఇద్దరూ కూడా ఉగాది పచ్చడి తయారు చేస్తూ ఉంటారు.
అత్తయ్య, ఉగాది పచ్చడిని మనం అన్నంలో కలుపుకుని ఎందుకు తినకూడదు? అలా కలుపుకొని తింటే చాలా వెరైటీగా ఉంటుంది కదా. నువ్వు ఒక్కదానివి కలుపుకొని తిని ఎట్టా ఉన్న తర్వాత మాకు చెప్పు, కానీ తొందరగా పని చెయ్యి. అసలుకే ఈరోజు గుడికెళ్ళి పంచాంగం చూపించుకోవాలి. ప్రతి సంవత్సరం వెంట ఉండే శనిగ్రహం గురించి చెప్తారు కదా అత్తయ్య, ఈ సంవత్సరం కూడా అదే చెప్తారు. కొత్తగా ఏదీ ఉండదు. శనిగ్రహంలాగా నువ్వు నా పక్కనే ఉంటే వాళ్ళు కూడా అదే చెప్తారు, కానీ కొత్తగా ఏం చెప్తారు?
ఆ మాటలకి అనామికకి బాగా కోపమొచ్చింది.
అత్తయ్య, నేను శనిగ్రహాన్నైతే నన్నెందుకు ఇంట్లో ఉంచుకున్నారు? నన్ను ఇంట్లో నుంచి బయటకు నెట్టేయండి. అబ్బా, నేనేదో సరదాగా అన్నానులేవే, పని కాని తొందరగా వెళ్దాము.
ఆ మాటలకి anamika సరే అని చెప్పి త్వరగా ఉగాది పచ్చడి తయారు చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెడుతుంది. నవ్య, భవ్య, హరీషు ముగ్గురు కూడా ఉగాది పచ్చడి తిని సరదాగా ఆడుకుంటూ ఉంటారు. అత్తాకోడలిద్దరూ పంచాంగం చెప్పించుకోవాలని గుడికి వెళ్తారు. అలా గుడికి వెళ్ళిన సమయంలో చాలామంది క్యూలో నిలబడతారు.
అత్తయ్య, ఇంతమందికి పంచాంగం చెప్పేటప్పటికి సాయంత్రం అయిపోతుంది అత్తయ్య, రేపొచ్చి చెప్పించుకుందాంలే. అదేం కుదరదు, ఈరోజే చెప్పించుకోవాలి. మీరు ఇవాళ చెప్పించుకున్నా రేపు చెప్పించుకున్నా జాతకం ఏమైనా మారుతుందేంటి? ఏం మారదు కదా అత్తయ్య. అదంతా నాకు తెలియదే, నువ్వు మర్యాదగా ఇక్కడ ఉండాల్సిందే
అంటూ అత్తగారు గట్టిగా పట్టుబట్టడంతో anamika సరే అని అనక తప్పదు. చాలా సమయం వరకు ఇద్దరూ క్యూలో నిలబడతారు. అనామికకి బాగా విసుగొస్తుంది.
పాము పాము, అందరూ పారిపోండి, పాము పాము
అంటూ పెద్ద పెద్దగా కేకలేస్తుంది. అత్తగారితో సహా అక్కడున్న వాళ్ళందరూ పరుగులు తీస్తారు.
అత్తయ్య, మీరిలా రండి, ఇలా రండి
అంటూ anamika అత్తగారికి సైగ చేస్తుంది. ఇక అత్తగారక్కడికొచ్చి,
ఎక్కడే పాము? పాము లేదు బాము లేదు, అలా అంటే అందరూ త్వరగా వెళ్ళిపోతారని అలా చెప్పాను అత్తయ్య. మనం ముందెళ్ళి పంచాంగం చూపించుకుందారండి
అని anamika అనటంతో శారద, anamika ఇద్దరు కూడా పంచాంగం చెప్పించుకోవటానికి వెళ్తారు. ఇక అక్కడున్న స్వామీజీ, ఏమిటమ్మా మీరు చేసిన పని? పాము పాము అంటూ అందరినీ భయపెట్టేశారు. ఆ పాము ఎక్కడ నా పంచలో దూరిందోనని నేను భయపడి చచ్చాను. ఆ మాటలకి anamika నవ్వుతూ,
క్షమించండి స్వామి, ఇంతమంది క్యూలో ఉండేటప్పటికీ ఏం చేయాలో అర్థం కాక అలా తమాషాగా అన్నాను. మీ దగ్గరికి తొందరగా వచ్చే అవకాశం వచ్చిందిగా.
సర్లే కూర్చోండి, మీ పేర్లేంటో చెప్పండి.
anamika, శారద, ముందు ఈ రెండు పేర్ల మీద పంచాంగం చెప్పండి, తర్వాత మిగిలిన పేర్లు చెబుతాం.
పంతులుగారు పంచాంగం చూసి చెప్తూ ఉంటారు. anamika, నీ ఆదాయం 11, వ్యయం 5. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం బాగా ఉంటుంది. రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఎదుటివాళ్ల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోవద్దు. చిన్న చిన్న వాటికి గొడవలవుతాయి, జాగ్రత్త. ఆ మాటలు వినగానే శారద,
ప్రతి ఒక్క విషయంలో తల దూరుతా ఉంటది. మరి గొడవలు అవక ఏం జరుగుతుంది చెప్పండి. మీరేమైనా ఖాళీగా ఉంటారు అత్తయ్య? మీరు కూడా అయిన దానికి కాని దానికి గొడవలు పడుతూనే ఉంటారు కదా.
అమ్మా, మీరిక్కడ గొడవ పడకండి, కొంచెం ప్రశాంతంగా ఉండండి అని అనామికాకి జాగ్రత్తలు చెబుతాడు. ఆ తర్వాత శారదతో, ఆదాయం 5, వ్యయం 5,
వ్యాపారంలో వచ్చే డబ్బులు మొత్తం ఆమె తింటదిలే పంతులు గారు. కొత్త విషయం అని ఉంటే చెప్పండి. నువ్వు కొంచెం నోరు మూసుకొని ఉంటావా పంతులు గారు? మీరు చెప్పండి.
రాజపూజ్యం 5, అవమానం 1.
ఆ ఒక్కటి కూడా ఇదే అయి ఉంటది. అత్తయ్య, ఊరికి నా మీద పడి ఏడవకండి.
అబ్బా, పూర్తిగా వినండమ్మా. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా వస్తాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని కొన్ని జాగ్రత్తలు చెబుతూ ఉంటాడు. పంచాంగం మొత్తం విన్న తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళ భర్తల పిల్లల గురించి కూడా అడుగుతారు. అవన్నీ విన్న తర్వాత స్వామీజీకి నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా, అమ్మా, నాకు కొంచెం దక్షిణిస్తారా
అదేంటి స్వామి దక్షిణ అడుగుతున్నారు? మీరే కదా కొంచెం ఖర్చులకి దూరంగా ఉండమన్నారు, అందుకే మేము మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాము. ఆ సరదాగా అంటదిలే పంతులు గారు, ఇదిగోండి తీసుకోండి దక్షిణ
అంటూ దక్షిణిచ్చి అక్కడి నుంచి ఇద్దరూ బయలుదేరుతారు. ఇక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు.
అత్తయ్య, స్వామి చెప్పినవన్నీ జరుగుతాయంటారా? మంచి చెళ్ళన్నీ ఆ భగవంతుని చేతిలో ఉండగా ఇవేమీ చేయలేవు. మరెందుకత్తయ్య అంత దూరం వెళ్ళి మరీ జాతకం చెప్పించుకున్నారు? అది కేవలం నా మనశ్శాంతి కోసమే. దాని గురించి వదిలేయక ఎవరేది చెప్పినా మనం కష్టపడితేనే రూపాయి సంపాదించుకుంటాం, అంతేగాని ఎవ్వరూ మనకు సహాయం చేయరు.
ఆ మాటలు విన్న anamika
ఇది మాత్రం సరిగ్గా చెప్పారత్తయ్య. కష్టపడింది ఏది మన కాళ్ళ దగ్గరికి రాదు. కష్టపడకుండా వచ్చిన సొమ్ము అసలు ఏమాత్రం నిలవదు.
అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకుంటారు. సంతోషంగా ఆ రోజు పండగ జరుపుకుంటారు. ఆ మరుసటి రోజు ఉదయం పిల్లలు స్కూలుకి వెళ్ళిపోతారు. anamika ఆమె సొంత బట్టల షాప్కి వెళ్ళిపోతుంది. అత్తగారు తన వ్యాపారమైన ఎలక్ట్రాన్ షాప్కి వెళ్ళిపోతుంది. ప్రసాదు, రమేషు ఇద్దరు కూడా వాళ్ళ ఉద్యోగాలకు వెళ్తారు. ఇల్లు మొత్తం ఖాళీగా ఉంది. అయితే ఆ రోజు ఒక దొంగ ఇంట్లో పడతాడు. దొరికిన సొమ్ము మొత్తం దోచుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా anamika ఫోటోని చూస్తాడు. ఇంతలో రమేష్ ఇంటికొస్తాడు. రమేష్ ఇంటి తలుపు తెరిచి ఉండటం చూసి వెంటనే ఇంట్లోకి వెళ్తాడు.
ఆ దొంగ రమేష్ని చూసి పరిగెడుతూ ఉండగా అతన్ని పట్టుకుంటాడు. అతన్ని కట్టేసి anamika వాళ్ళందరికీ ఫోన్ చేసి త్వరగా ఇంటికి రమ్మని చెప్తాడు. anamika, శారద, ప్రసాదు ముగ్గురు అక్కడికి చేరుకుంటారు. ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోతారు. ఇంట్లో దొంగపడ్డాడు. ఎంత జాగ్రత్తగా ఉన్నా మన ఇల్లు మనం సురక్షితంగా ఉంచుకోవాలని తెలీదా? బంగారం డబ్బు మొత్తం బ్యాంకులో సురక్షితంగా ఉంచమని చెప్పాను. మీరు నా మాట విననే లేదు. anamika ఆ దొంగని చూసి,
నీ పేరు శంకర్ కదా?
అవునక్కా, ఆ రోజు నాకు ఆకలిగా ఉందంటే అన్నం పెట్టావుగా, నీ మేలు నేను మర్చిపోలేనక్కా. ఇది నీ ఇల్లు నాకు తెలీదు. ఇప్పుడే నీ ఫోటో చూశాను. ఎంతలో బావగారు వచ్చి నన్ను పట్టుకున్నారు. అక్క, వదిలిపెట్టమని చెప్పు. ఆ మాటకి anamika చాలా కోపంగా,
ఈ రోజంటే మా ఇంట్లో దొంగిలించిన వదిలేసి వెళ్ళిపోతావు, అందరింట్లో వదిలేసి వెళ్ళావు కదా, కొంచెమైనా నీకు బుద్ధుందా? నేను నిన్ను వదిలేస్తే వేరే ఇంట్లో దొంగతనం చేసి సంతోషంగా ఉంటావు కదా. నీ వల్ల కుటుంబాలు ఎంత బాధపడుతున్నాయో ఆలోచించావా?
అక్క, నన్ను క్షమించక్క, ఆకలికి ఉండలేకపోతున్నాను. నాకెక్కడా పని దొరకటం లేదు. ఏం చేయమంటావు నువ్వే చెప్పు.
సరే, ఇప్పుడైతే నా దగ్గర పనుంది, నా దగ్గర పనిలోకి చేరు, ఇంకా ఇలాంటి పనులు చేయబాక.
ఆ మాటకు వాళ్ళందరూ, ఏంటి ఒక దొంగకు పనిస్తావా, ఇంకేమైనా ఉందా అంటారు.
anamika, దొంగ చేతికి తాళాలివ్వడం అంటే ఏమో అనుకున్నా, ఇప్పుడు కల్లారా చూస్తున్నా. అత్తయ్య, అతని కళ్ళలో మీకు నిజాయితీ కనబడ్డం లేదా? ఒక పూట అన్నం పెట్టినందుకు ఇది నా ఇల్లని తెలిసి దోచుకున్న డబ్బు బంగారం అంతా అక్కడ పెట్టడానికి సిద్ధపడ్డాడు. అంటే అతనికి కేవలం ఆకలి కోసమే ఇలాంటి పనులు చేస్తున్నాడని అర్థమవుతుంది కదా.
అవునక్క, నువ్వు చెప్పింది నిజం అంటూ ఏడుస్తాడు శంకర్. ఇక అక్కడున్న వాళ్ళందరూ అతన్ని ఓదార్చి అతనికి పనివ్వమని అనామికకి చెప్పటంతో అతను చాలా సంతోషపడతాడు. వాళ్ళు రేపట్నుంచే పనిలోకి రమ్మని చెప్తారు. అతను సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
పంతులు గారు విలువైన వస్తువులు పోతాయి, జాగ్రత్తగుండమని చెప్పారు. పంచాంగంలో చెప్పినట్టే జరిగిందిగా. అత్తయ్య, మీరే మంచి చెడ్లు భగవంతుడు చూసుకుంటారని చెప్పారు, మళ్ళీ ఏంటి ఎట్లా మాట్లాడతారు? పంతులు గారు పోతాయన్నారు కానీ ఇప్పుడు మనమేం పోలేదు కదా. భగవంతుడు ఏదో ఒక రూపంలో మంచి చేస్తారన్నది నిజమే కదా. అవునమ్మా, నిజమే. ప్రతిదానికి ఆ పంచాంగమే గుర్తొస్తా ఉంది. మీకు మనసులో గుబులున్నప్పుడు పంచాంగం చెప్పించుకోకుండా ఉండడమే మంచిది. భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే అదే జరుగుతుంది కదా. అంతేలేమ్మా.
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. ఇక anamika డబ్బుల్ని నగల్ని కూడా బీరువాలో పెట్టి తాళం వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రసాద్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రమేష్ ఒక్కడే ఇంట్లో ఉంటాడు. సాయంత్రం పిల్లలొచ్చినప్పుడు సరదాగా వాళ్లతో ఆడుకుంటూ ఉంటాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు శంకర్ పనికొస్తాడు. శంకర్కి anamika పనిపిస్తుంది. అతను శుభ్రంగా పనిచేసుకుంటూ ఉంటాడు. పని పూర్తయిన తర్వాత అనామికతో, ఈ సంవత్సరం నా జీవితంలో కొత్త మార్పు వస్తుందని పంతులు గారు చెప్పారక్క. నేను నమ్మలేదు. ప్రతి సంవత్సరం అదే చెప్తున్నాడు. కానీ ఈ సంవత్సరం మాత్రం నిజంగానే నా జీవితంలో మార్పు వచ్చింది. అందుకే చాలా సంతోషపడుతున్నానక్క.
మార్పు అనేది మన ఆలోచనలో ఉంటుంది. మన ఆలోచన మారితే మనం చేసే పని మారుతుంది. మంచి మార్గంలో వెళ్తే అంత మంచి జరుగుతుంది. నీకు భగవంతుడు మంచి చేయాలని రాసిపెట్టాడు కాబట్టి ఇలా జరిగింది.
అందుకతను చాలా సంతోషపడతాడు. పంచాంగంలో చెప్పినట్టు చాలా వరకు జరిగాయి, మరికొన్ని జరగలేదు. అది శారద, anamika వాళ్ళకి కూడా తెలుసు. మంచి జరుగుతుందని వేచి చూస్తూ కూర్చుంటే అది చెడే జరుగుతుంది. చెడు జరుగుతుంది కదా అని భయపడుతూ ముందుకు అడుగు వేయకపోతే జరగాల్సిన చెడంతా జరిగిపోతుంది. కాబట్టి ఎప్పుడు ఏం జరగాలని రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది. మంచి జరుగుతుంది కదా అని వేచి ఉండకుండా మన పని మనం చేసుకోవటం మంచిది. anamika ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.